నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. చంద్రబాబు కట్టుకథలు చెప్తున్నారు, ధ్వజమెత్తిన Ycp అధినేత జగన్. పారిశుద్ధ్య సిబ్బందికి మెడికల్ క్యాంప్, అతిథిగా హాజరై ప్రారంభించిన కమిషనర్ శ్రీనివాసులు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవలో కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు గ్రామంలో శుక్రవారం చంద్రబాబు పర్యటించారు. ఇందులో భాగంగా అధికారులు, పార్టీ నాయకులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. గతంలో జగన్ పర్యటనలు ఉంటే పరదాలు కట్టేవారని, డ్వాక్రా సంఘాల మహిళల్ని లాక్కొచ్చేవారని అన్నారు. ఈ కార్యక్రమాలకి రాకపోతే పెన్షన్, రేషన్ కోత విధించేవారని కన్నెర్ర చేశారు. Ycp పెట్టిన ఇబ్బందులు పడలేక కూటమి ప్రభుత్వానికి ప్రజలు విజయం కట్టారని గుర్తు చేశారు. శ్రీవారి లడ్డూపై సీఎం చంద్రబాబు నాయుడు ఉన్మాద రాజకీయం చేస్తున్నారని Ycp అధినేత జగన్మోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం జగన్ మాట్లాడారు. డైవర్షన్ పాలిటిక్స్ చేయటమే చంద్రబాబు పనిగా పెట్టుకున్నారని, రాజకీయాల కోసం దేవుణ్ణి కూడా వాడుకునే నైజం చంద్రబాబుదంటూ చురకలంటించారు. చంద్రబాబు తన వైఫల్యాలని తప్పిపుచ్చుకునేందుకు కట్టుకథలు చెప్తున్నారని కన్నెర్ర చేశారు. నెయ్యికి బదులు జంతువుల కొవ్వుని వాడుతున్నారని వ్యాఖ్యానించడం సిగ్గుచేటని ధ్వజమెత్తారు.
ఇస్తానన్నాడు, ఇంతవరకు రూపాయిల. అంతవరకు రైతులకు మామూలుగా వ్యవసాయం మొదలయ్యే టయానికి గత ప్రభుత్వంలో మా హయాంలో వస్తూ ఉన్న రైతు భరోసా పెట్టుబడి సహాయం కూడా ఇవ్వకుండా ఎగరగొట్టాడు. రైతులకు పెట్టుబడికి సహాయం పోయింది, రైతులకు ఉచిత పంటల బీమా ఎగిరిపోయింది, రైతులకు ఈ క్రాపింగ్ లేదు. రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే ఆర్బీకే వ్యవస్థ నిర్వీర్యమైపోతూ ఉంది. మళ్ళీ క్యూలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యవసాయ సలహా మండలి రద్దయిపోయినాయి. ఏ రంగం చూసుకున్నా కూడా తిరోగమనమే. గతంలో Yscrcp ప్రభుత్వంలో మా హయాంలో ప్రతి పథకము పారదర్శకంగా జరిగేది, డోర్ డెలివరీ జరిగేది. ఈరోజు డోర్ డెలివరీ గాలికి ఎగిరిపోయింది. డోర్ డెలివరీ పెన్షన్ లేదు, డోర్ డెలివరీ రేషన్ లేదు, పారదర్శకత అంతకన్నా లేదు. ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ జన్మభూమి కమిటీల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇళ్ళల్లో డిస్ట్రిబ్యూషన్ అట, వాళ్ళ ఇళ్ళకు రావడానికి ఎవరైనా సిద్ధం కాకపోతే పథకాలు క్యాన్సిల్ అట.
రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఏమైపోతా ఉంది అన్న పరిస్థితిలోకి రా లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోయింది. రెడ్ బుక్ పాలనతో ఈరోజు రాష్ట్రంలో అడ్డగోలుగా న్యాయాన్ని పాతరేసి ధర్మానికి రక్షణ లేకుండా ఈరోజు ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు, ఇరికిస్తూ ఉన్నారు కేసుల్లో, ఇష్టం వచ్చినట్టుగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోయిన ఈ ప్రభుత్వం చివరికి ప్రతి అతుగులోనూ డైవర్షనే, ప్రతి అడుగులోనూ డైవర్షనే. ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేటివి ఏ స్థాయిలో ఉన్నాయి అనేది ఒకసారి గమనిస్తే ఆశ్చర్యం కలిగించే విధంగా ప్రతి అడుగులోనూ డైవర్షన్, డైవర్షన్, డైవర్షనే కనిపిస్తాయి. ఎందుకనంటే ఒకసారి గమనిస్తే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాష్ట్రంలో అరాచక ఆటవిక పాలన మీద మేము ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తే డైవర్షన్ చేసేందుకు చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు? అదే రోజు మదనపల్లెకు చాపర్ పెట్టి మదనపల్లెలో ఫైల్స్ కాలిపోయాయి అంటే అదే పనిగా పంపిస్తాడు, అక్కడి నుంచి టాపిక్ డైవర్ట్ చేసేందుకు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ, ట్రిపుల్ ఐటీలో కానీ, హాస్టల్లో కానీ, కాలేజీల్లో కానీ ఫుడ్ పాయిజన్ జరిగి, ఈవెన్ గోరుముద్ద కార్యక్రమంలో కూడా ఫుడ్ పాయిజనింగ్ జరిగి పిల్లలందరూ కూడా అన్యాయమైన పరిస్థితిలో ఫుడ్ బాగా లేదు అని చెప్పి కనిపిస్తూ ఉన్న పరిస్థితుల్లో డైవర్షన్ పాలిటిక్స్ ఏమంటాడు? చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముప్పై ఏళ్ళంటూ సెలబ్రేషన్స్తో డైవర్షన్ అంటాడు. చంద్రబాబు నాయుడు స్కిల్ స్కామ్లో అరెస్టులు, చంద్రబాబు నాయుడును తాను చేసిన స్కాముల్లో అరెస్ట్ చేశారని, తనను అరెస్ట్ చేశారని, తనకు బాగా దగ్గర తనకు బంధుత్వం ఉన్న ఈనాడు ఆ మార్గదర్శి నేరాలను బయట పెట్టారు అని ఆ ఐఏఎస్లు, ఆ ఐపీఎస్లు అధికారులను వేధిస్తూ ఉన్న పరిస్థితులు.
చివరికి వంద రోజుల పాలన మీద, చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పాలన మీద దృష్టి పెట్టేసరికి ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కల్తీ జరిగిందంటూ ఇంకో డైవర్షన్. ఇది నిజంగా అన్నిటికన్నా ఇంకా ఆశ్చర్యం కలిగించే పెద్ద డైవర్షన్. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు, ఎంత అన్యాయస్తుడు అని అంటే నిజంగా దేవుడిని కూడా రాజకీయాల కోసం వాడుకోగలగ వాడుకోగలగాలి అని ఆలోచన చేయగలిగిన వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు. ఇంత అన్యాయస్తుడు ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు. దేవుడు ని రాజకీయాల కోసం ఉపయోగించుకోవాలి అని ఆలోచన చేయగలిగిన దుర్మార్గమైన మనస్తత్వం ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంటాయి. నిజంగా ఇది ఎంత దారుణమైన డైవర్షన్ పాలిటిక్స్ అంటే, ఒకవైపున వంద రోజులు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపం వెలుపుచ్చుతూ ఉన్నారు. ఏమైనా మా సూపర్ సిక్స్లు, ఏమైనా మా సూపర్ సెవెన్లు అని చెప్పి ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రజల టాప్ ప్రజల మనసును డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్న అతి దుర్మార్గమైన ఆలోచన ఈ కట్టుకథ.
ప్రజారోగ్య రక్షణలో పారిశుద్ధ్య సిబ్బంది పాత్ర కీలకమని Guntur నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు వ్యాఖ్యానించారు. స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం రెవెన్యూ కళ్యాణ మండపంలో పారిశుద్ధ్య సిబ్బందికి మెడికల్ క్యాంపు జరిగింది. ఈ కార్యక్రమాన్ని కమిషనర్ అతిథిగా హాజరై ప్రారంభించిన అనంతరం ప్రసంగించారు. వరద విపత్కర పరిస్థితుల్లో పారిశుద్ధ్య సిబ్బంది అద్భుతంగా పనిచేశారని ప్రశంసించారు. పారిశుద్ధ్య సిబ్బంది సమస్యల్ని తెలుసుకొని వాటి పరిష్కారానికి నగరపాలక సంస్థ తరపున కూడా కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. జిల్లా వైద్య శాఖ అధికారి విజయలక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఎందుకంటే మనం చాలా కష్టపడి, మనం అంటే నగరపాలక సంస్థ అంటే మీరు కూడా, నగరపాలక సంస్థలో మీరు భాగస్వాములు. మనందరం ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మరి కష్టపడి నగరాన్ని ఎంతో శుభ్రంగా సుందరంగా ఉంచే దానిలో మీరందరూ చాలా కీలకంగా ఉన్నారు, అది అందరూ తెలుసు. ఒక్కరోజు మీరు ఆ ఏరియాకి వెళ్ళకపోతే మరి అక్కడ పరిస్థితి ఇంకొకలాగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా రాబోయే రోజుల్లో నగరపాలక సంస్థ తరపున అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇలాంటి పెద్ద పెద్దల సమక్షంలో ఇంకా చాలామందిని పోగు చేసుకొని రాబోయే రోజుల్లో మీకు కావాల్సినటువంటి అనేక సౌకర్యాలు ప్రొవైడ్ చేసేదానికి మరి అధికారులుగా మేము చర్యలు తీసుకోబోతున్నాం. దానిలో భాగంగా మరి భారత ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి సంవత్సరం మనము పదిహేను రోజులు ఈ స్వచ్ఛత మీద ఒక ప్రోగ్రాం చేస్తాం. దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా మరి పదిహేడవ తేదీ మన నగరపాలక సంస్థలో స్టార్ట్ చేసుకున్నాం. ఇవాళ మరి ఆ క్రమంలో ఈరోజు హెల్త్ క్యాంప్ కానీ, తర్వాత మీకు ప్రభుత్వ పథకాలు ఎలాంటి పథకాలు ఉంటాయి, వాటిల్లో మిమ్మల్ని ఎలా ఇన్వాల్వ్ చేసి మీరు కూడా ఆ పథకాల ద్వారా ఎలా లబ్ధి పొందాలి అనే దాని విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది మీకు చెప్తారు. నాకు చాలా ముచ్చటగా ఉంది, ఎందుకంటే రెండు వేల పన్నెండు పదమూడులో మన నగరపాలక సంస్థలో నేను అప్పుడు అడిషనల్ కమిషనర్గా, కమిషనర్ కూడా కొంతకాలం పనిచేయటం జరిగింది. మీ అందరూ తెలుసు, ఊరంటే గుంటూరే ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రాం తీసుకొని మీ అందరూ ఈరోజు నెడుతున్న పుష్ కార్ట్స్ ఆ రోజు మనం ఇంట్రడ్యూస్ చేసినవి చాలా మేబీ కొన్ని పాడైపోయి ఉంటాయి. ఇప్పుడు అలాంటి పుష్ కార్డ్స్ ఇంకా రాబోయే రోజుల్లో దాతల ద్వారా అడిగి తీసుకొని మళ్ళా కొన్ని ఇవ్వటం జరుగుతుంది. మీరు మీకు తెలియని విషయం ఏంటంటే అట్లా పుష్ కార్డ్స్ పెట్టి రెండు బిన్ల సిస్టమ్ ఆ రోజు సక్సెస్ఫుల్గా రన్ అయింది. ప్రతి ఇంటికి వెళ్ళి మీరు తడి పొడి చెత్తలు వేరు చేసిన బిన్స్ తీసుకొని వాటిలో వేసుకొని చక్కగా ఈ డ్రై వేస్ట్ మీరు సాయంత్రానికి కొంతమంది తీసుకెళ్ళి అమ్ముకున్న సందర్భాలు కూడా ఉన్నాయి, అవునా కాదా? అప్పుడు కొద్ది గొప్ప మీకు ఇన్కమ్ వచ్చేది. మేము పెద్ద ఎత్తున ఆలోచించాం, ఇట్లా డ్రై వేస్ట్ ద్వారా వచ్చిన డబ్బులన్నీ కూడా మీకు ఒక వెల్ఫేర్ ఫండ్ క్రియేట్ చేసి మీకు లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా సరే ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంటే అట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఆ రోజు నేను అలా డిజైన్ చేసుకున్నాం ఆ ప్రోగ్రామ్. అయితే ఏ మనిషి కూడా ఎక్కడ కూడా ఉద్యోగంలో శాశ్వతం కాదు కాబట్టి మరి కొద్ది కొద్ది కొంతకాలం తర్వాత నేను ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత మళ్ళీ దాని గురించి పెద్దగా పట్టించుకున్న వాళ్ళు లేరు. కానీ ఈరోజు నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది. అందుకే నా ఫస్ట్ ప్రయారిటీ, నేను నగరపాలక సంస్థల కమిషనర్గా ఛార్జ్ తీసుకున్న రోజు ఫస్ట్ ప్రయారిటీ శానిటేషన్.
తర్వాత డ్రింకింగ్ వాటర్, ఈ రెండు కానీ మనము స్ట్రెంగ్తనింగ్ చేసుకుంటే, వాటి పట్ల దృష్టి సారిస్తే ఇక మిగతా సమస్యలు ఆటోమేటిక్గా అవి సాల్వ్ అయిపోతాయి. కాబట్టి అందుకని మీకు మీరెవరు కూడా మరి అనారోగ్యం బారిన పడకుండా, అట్లనే ఫైనాన్షియల్గా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటికి కూడా సపోర్ట్ చేసే విధంగా మరి రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటాం.
తిరుమల ప్రసాదం కల్తీ నెయ్యి అంశంపై క్రైస్తవ మిషనరీల హస్తముందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎన్ రమేష్ నాయుడు ఆరోపణలు చేశారు. చంద్రమౌళి నగర్లోని బీజేపీ కార్యాలయంలో శుక్రవారం రమేష్ నాయుడు మాట్లాడారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఏడు కొండల్ని రెండు కొండలు చేయాలని ప్రయత్నించారని మండిపడ్డారు. జగన్ హిందూ మత విశ్వాసాలని గౌరవించలేదని, ఆలయాల్లో అపచార కార్యక్రమాలు చేశారని అన్నారు. హిందువుల మనోభావాలతో ఎవరు ఆడుకోవద్దని, నీచ రాజకీయాలు చేసిన ఫలితంగానే ప్రజలు జగన్ని పదకొండు సీట్లకి పరిమితం చేశారని ఎద్దేవా చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వనామ నరేంద్ర తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, ప్రపంచంలోనే అతి పవిత్రమైనటువంటి హిందువుల యొక్క ధార్మిక సంస్థ ఏదన్నా ఉందంటే భగవంతుడు కొలువై ఉన్నటువంటి తిరుమల. అలాంటి తిరుమలకు సంబంధించినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో ఆ ప్రసాదానికి సంబంధించినటువంటి ఆరోపణలు రావడం బాధాకరమైనటువంటి విషయం. గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా ఏడు కొండల్ని రెండు కొండలు చేయాలనేటువంటి ప్రయత్నం చేశాడు. ఆ రోజుల్లో భారతీయ జనతా పార్టీ హిందూ ధార్మిక సంస్థలు అడ్డుకున్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనునిత్యం తిరుమల మొదలుకొని సోదరుడు చెప్పినట్లు కాకాని గుడి వరకు అపచారమైనటువంటి కార్యక్రమాలు నిరంతరం జరిగాయి. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, నేను పరమ భక్తుడిని అని చెప్పుకునేటువంటి ధర్మారెడ్డి గారు ఆయన హయాంలోనే ఈ యొక్క నెయ్యి కల్తీది వాడారు అనేటువంటి విషయం వాస్తవం. వాడినటువంటి నెయ్యి ఏదైతే ఉందో తను కూడా చెప్పుకుంటున్నాడు. తన హయాంలో చాలా సంస్థలకు సంబంధించినటువంటి లారీలన్నీ కూడా నేను వెనక్కి పంపించాను. దాదాపు పద్దెనిమిది ట్యాంకులు నెయ్యి వెనక్కి పంపించడం జరిగింది. కల్తీ నెయ్యి, నాసిరకమైనటువంటి నెయ్యిని. అలాంటి సరే ఆ పంపించినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలను ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టలేదు? ధర్మారెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఒకవేళ ఆయన కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి ట్యాంకులను కన్నా వెనక్కి పంపించినట్లయితే తర్వాత ఆ సంస్థల దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎందుకు కొనుగోలు చేస్తూ వచ్చారు? ఒకటి. లేదు అనుకుంటే ఆ సంస్థలకు సంబంధించినటువంటి నెయ్యి విషయంలో నీకేమన్నా ముడుపులు ముట్టాయా? రెండిట్లో ఏదో ఒకటైతే ఒప్పుకోవాలి. కల్తీ నెయ్యి సప్లై చేసినటువంటి దాన్ని ఎందుకు అడ్డుకోలేకపోయావు, బ్లాక్ లిస్ట్లో పెట్టలేకపోయావు? లేదు నేను స్వచ్ఛమైనటువంటి వ్యక్తిని, వాళ్ళు కల్తీ సరుకు పంపిస్తే నేను వెనక్కి పంపించాను అంటే దానికి కూడా జవాబుదారి నువ్వే తీసుకోవాలి. ఎందుకు? తర్వాత కూడా ఆ సంస్థను కొనసాగించావు కాబట్టి. దేవదేవుని యొక్క ప్రసాదము అంటే సాక్షాత్తు ఆ పరమాత్ముని దర్శించుకోవడమే. ప్రసాదం ఇంటికి తీసుకున్నటువంటి భక్తులందరూ కూడా అందరికీ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైతే దేవుణ్ణి దర్శించుకోలేకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం ద్వారా ఆ స్వామివారిని దగ్గరికి చేసినట్లు అని భావిస్తారు హిందువులందరూ కూడా. అలాంటి ప్రసాదం పట్ల జరుగుతున్నటువంటి ఈ యొక్క కుట్ర ఏదైతే ఉందో దీని వెనకల అంతర్జాతీయ క్రైస్తవ మిషనరీల యొక్క హస్తం ఏమన్నా ఉందా అని మాకు అనుమానం వస్తుంది.
ఈ రోజుతో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా అందరికీ ప్రజలందరికీ కూడా మంచి పాలన అందిస్తున్నందుకు ఇద్దరు నాయకులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో మేము గత ప్రభుత్వంలో గతంలో మేము అనేక ఉద్యమాలు చేశాము. Guntur కాకాని గుళ్ళో మాంసం వండుతుంటే మేము ఉద్యమం చేసి ఆ ఈవో కానీ సంబంధించిన అధికారులని బయటికి పంపించేదాకా ఉద్యమం చేశాము. అట్లానే మంగళగిరి దేవాలయంలో పానకాలలో ఒక ఇబ్బందికర వాతావరణం ఉంటే దాని మీద కూడా ఉద్యమం చేశాము. పెరంగపురంలో హౌస్ గణేష్ దగ్గర గణేషుని విగ్రహం పగలగొడితే దాని మీద ఉద్యమం చేసి అనేక సందర్భాల్లో వైసీపీ ప్రభుత్వం హిందువుల మీద దాడి చేయడంతో పాటు హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఆ ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటే భారతీయ జనతా పార్టీ సమర్థవంతంగా వాటిని ఎదుర్కొనడం జరిగింది.
Guntur పశ్చిమ నియోజకవర్గంలోని అంకమ్మనగర్లో శుక్రవారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చారు. ఇందులో భాగంగా మాధవి మీడియాతో మాట్లాడుతూ వంద రోజుల పాలన అద్భుతంగా ఉండటంతో ప్రజలంతా కూటమి నాయకులకి బ్రహ్మరథం పడుతున్నారని హర్షం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం విస్మరించిన వారందరినీ గుర్తించి తమ ప్రభుత్వం పథకాలను అమలు చేస్తుందని అన్నారు. నియోజకవర్గంలో పేద ప్రజలకి అందరికీ పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వటమే తమ ప్రభుత్వ లక్ష్యమని, ఇందులో భాగంగానే మంత్రి పార్థసారథితో కలిసి పేరేచర్ల లేఅవుట్లని పరిశీలించడం జరిగిందని చెప్పారు. పార్టీ నాయకులు కోవెలమూడి నాని, మద్దిరాల మాని తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయ్యింది.
ఆ శుభ సందర్భంలో ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది. డోర్ టు డోర్ ప్రతి ఒక్కరిని సంప్రదించడం జరిగింది. మా ప్రభుత్వం పట్ల ఒక సర్వే మేమే చేసుకోవడం జరిగింది. ఇది కని విని ఎరగని రీతిలో ఈరోజు ఏ ఒక్కరు కూడా మా పరిపాలన ఎలా ఉంది అని చెప్పి వారి దగ్గరికి వెళ్ళి అడగరు. ఈరోజు మేము చాలా ధైర్యంగా, చాలా ఆనందంగా, చాలా కాన్ఫిడెంట్గా ఈరోజు వెళ్ళి అడగగలుగుతున్నాము అని అంటే ఇది మా నిబద్ధతకి, నిజాయితీకి నిదర్శనము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కూటమికి ఓటేసి చాలా మంచి పని చేశామనే హర్షాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రజల మనసులో నిజంగా చాలా ఆనందంగా ఉంది. దీనికల్లా ఏకైక కారణం ఏ నమ్మకం పెట్టుకుని ఈ కూటమి నాయకుల్ని ఎంచుకున్నారో ఆ నమ్మకాన్ని ఈరోజు నిలబెట్టే విధంగా వచ్చి రాగానే ప్రభుత్వంలో హామీ ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చే దిశగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. డిఎస్సి అంటే ఉద్యోగాల గురించి కానివ్వండి, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, నిన్న కాక మొన్న వరద ప్రాంతంలో మనం చూసాము విజయవాడ పూర్తిగా మునిగిపోయిన పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులు, యంత్రాంగం యావత్తు కూడా రెండే రెండు వారాల్లో అక్కడున్న పరిస్థితుల్ని మళ్ళీ పునరావృతం చేసే ప్రయత్నం చేసింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మామూలు స్థితికి చేరడం జరిగింది కేవలం రెండే రెండు వారాల్లో. అదేవిధంగా పంచాయతీరాజ్లో కూడా ఎప్పుడు కని విని ఎరగని రీతిలో ఒకే రోజు పూర్తి గ్రామ పంచాయతీ సభలను ఏర్పాటు చేసి ఏకంగా వరల్డ్ రికార్డ్ని సాధించడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ పరిశ్రమల దిశగా నిన్నగాక మొన్న మన ముఖ్యమంత్రి గారు గుజరాత్ వెళ్ళి కొన్ని పరిశ్రమలకి అలాగే మన ఎనర్జీ విషయంగా కూడా ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. ఇలా ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చే దిశగా యంత్రాంగం పూర్తిగా పనిచేస్తుంది. అదేవిధంగా ఒక పక్కన అభివృద్ధి వైపు అడుగులేస్తూనే మరో పక్క సంక్షేమాన్ని వదిలేయలేదు. పెన్షన్లు ఇచ్చిన హామీ ప్రకారంగానే ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా ఇబ్బంది పడిన హెల్త్ ఇష్యూగా ఉన్న వాళ్ళందరికీ, వికలాంగుల పెన్షన్లకి వాళ్ళందరికీ కూడా. సో ఏ హామీ అయినా ఇచ్చిన ప్రతి హామీ ఇవ్వడం జరుగుతుంది. రేషన్ బియ్యం ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడా కూడా ఆ మనకి గ్యాప్ లేకుండా ఈరోజు ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. అండ్ అదేవిధంగా నిన్నగా నిన్న మేము ఇక్కడ మనకి పేరిచర్లలో కేటాయించబడిన హౌసింగ్ ప్రాజెక్టుకి కూడా వెళ్ళడం జరిగింది. ప్రతి పేదవాడికి సొంత ఇంటి కుటుంబం, సొంత ఇంటి కలని నెరవేర్చే దిశగా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే రేపు మార్చి కల్లా కూడా ఆ ఇళ్ళన్నీ పూర్తి చేసి లబ్ధిదారులందరికీ కూడా అందజేయాలి అని చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. అందుకే మంత్రివర్యులు అలాగే ఆ స్థానిక ఎమ్మెల్యేలు అందరం కూడా పార్టిసిపేట్ చేసి అక్కడున్న వివరాలు కనుక్కొని అక్కడున్న సమస్యల్ని తెలుసుకొని వారికి సత్వరమే ఇళ్ళుని కేటాయించే దిశగా కూడా మేము మా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. సో ఇలా ఏ అంశాన్ని తీసుకున్నా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ మా ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా ఈరోజు నియోజకవర్గ స్థాయిని తీసుకుంటే పైన కూటమి ప్రభుత్వం నాయకులు, మా అధిష్టానం ఎంత నిబద్ధతగా ఉన్నారో అదే నిబద్ధతని ప్రతి నియోజకవర్గ స్థాయిలో కూడా నాయకులందరూ కూడా అదే విధంగా పనిచేస్తున్నారు. మరి ఈరోజు వంద రోజుల్లో నేను నా నియోజకవర్గ ప్రజల్ని మీరు ఎవరిని సంప్రదించినా కూడా పలానా గల్లా మాధవి ఎలా వర్క్ చేస్తుంది అని మీరు ఎవరిని అడిగినా కూడా వారు కూడా చాలా చక్కగా ఈరోజు ఆనందం వ్యక్తం చేసే పరిస్థితిలో ఉంది.
రాజాగారి తోటలోని బీసీ వసతి గృహంలో సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ భరోసా ఇచ్చారు. బీసీ వసతి గృహంలో శుక్రవారం అధికారులు విద్యార్థులతో సమావేశాన్ని నిర్వహించి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో చాలీ చాలని గదులు, మరుగుదొడ్లతో ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థినులు నజీర్ అహ్మద్ ముందు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో నజీర్ అహ్మద్ మాట్లాడుతూ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి నూతన గదులు, మరుగుదొడ్ల నిర్మాణానికి చర్యలు చేపడుతుందని తెలియజేశారు. తన సొంత నిధులతో వసతి గృహంలో ఆర్వో ప్లాంట్ని ఏర్పాటు చేస్తానని చెప్పారు.
Guntur నగరంలోని కాలేజ్ బీసీ హాస్టల్స్ను ఈరోజు సందర్శించి ఇక్కడ ముఖ్యంగా నూట అరవై మంది పిల్లలు రాజా గార్డెన్స్లో ఉన్నటువంటి హాస్టల్ని సందర్శించడం జరిగింది. పిల్లలందరితో కూడా మాట్లాడి వాళ్ళ అవసరాలు, ఏ విధమైనటువంటి అవకాశాలు, సదుపాయాలు కావాలో వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చదువుకుంటున్నటువంటి పిల్లలందరూ కూడా మంచి అకామిడేషన్తో, కాకపోతే కొద్దిగా స్పేషియస్గా లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకా ఎక్స్ట్రా రూమ్స్ కావాలని చెప్పి, టాయిలెట్స్ కావాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిని పరిష్కరించేటువంటి దిశగా రిప్రజెంటేషన్ చేస్తాం. రెండోది, పిల్లలకి అవసరమైనటువంటి వాటర్ ఆర్ఓ ప్లాంట్ అది నా సొంత నిధులతో ఏర్పాటు చేసేటువంటి ఆలోచన చేసుకున్నాం. అలాగే ముందుగా ఇక్కడ పిల్లలకి అవసరమైనటువంటి ఫుడ్ అదంతా కూడా బాగానే ఉంది. మెయిన్ మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళకి అకామిడేషన్తో పాటు ఇంకా ఎక్స్ట్రా రూమ్, స్టడీ రూమ్ ఒకటి, ఒకటేమో ఇంకోటి లివింగ్ రూమ్ ఒకటి, అలాగే టాయిలెట్స్, ఈ మూడు కూడా గౌరవ మంత్రివర్యులకి తెలియజేయడం, అలాగే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వీటిని వెంటనే పరిష్కరించేటువంటి దిశగా అడుగులేస్తాం.
అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా కూటమి ప్రభుత్వ పాలన కొనసాగుతుందని తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ తెలిపారు. డొంకరోడ్లోని తెలుగుదేశం పార్టీ నగర కార్యాలయంలో శుక్రవారం డేగల మాట్లాడారు. వంద రోజుల ప్రభుత్వ పాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని, ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు హామీలని అమలు చేస్తున్నారని చెప్పారు. టీటీడీ ప్రసాదాన్ని వైసీపీ ప్రభుత్వం అప్రతిష్ట పాలు చేసిందని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు ఈ అంశాన్ని ప్రస్తావించినా ఎవరూ పట్టించుకోలేదని ఫైర్ అయ్యారు. అధికారంలో ఉన్నప్పుడు అరాచకాలు చేసిన వైసీపీ నాయకులంతా ఇప్పుడు పరారీలో ఉన్నారని ఎద్దేవా చేశారు.
ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు పూర్తి చేసుకుంది. బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వల్ల అభివృద్ధి సంక్షేమం మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు రెండు కళ్ళల్లాగా చూసుకుంటూ ప్రజల్ని కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ ఉన్నారు. ఈ రోజున కన్నబిడ్డల్లాగా ఎందుకంటే మొన్న వరద వచ్చి ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో రాత్రింబవళ్ళు అక్కడే ఉండి మరి ముంపు బాధితుల్ని ఒక అన్నలాగా ఏదైతే ప్రజలందరూ కూడా భావిస్తారో అలానే పెద్ద దిక్కులాగా ఇంటికి దగ్గరుండి చూసుకొని ఆ వరద ముంపు బాధితులను కూడా హక్కును చేర్చుకొని వాళ్ళకి మంచి ప్యాకేజీ, మన ఇంట్లో జరిగిన నష్టంలాగానే పూర్తిగా భావించి వాళ్ళకి మంచి ప్యాకేజీ, వాళ్ళకి నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్కళ్ళను కూడా ఈ రోజున ఏదైతే తెలుగుదేశం పార్టీ యంత్రాంగాన్ని అందరిని కూడా ఇమీడియట్లుగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేయించి ప్రతి ఒక్కళ్ళను కూడా పాల్గొనేటట్టు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కళ్ళం కూడా చెప్పక తప్పదు ధన్యవాదాలు. అలానే దీంతోపాటు కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళ వాళ్ళ నాయకులు కూడా ఎక్కడా తగ్గకుండా కూడా వాళ్ళను కూడా సమాయత్తం చేసి వాళ్ళ క్యాడర్ కూడా బ్రహ్మాండంగా చేసి ఎప్పుడైనా కానీ మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇలా ఉండాలి, ప్రభుత్వం అంటే ఎలా ఉండాలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా సుస్పష్టంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చూశారు. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంత బ్రహ్మాండమైన ప్రభుత్వాన్ని చూసి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ప్రతి ఒక్క కార్యక్రమాల్లో భద్రత కూడా ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి దశలో పోతూ ఉంది. AndhraPradesh లో AndhraPradesh అంటే దేశంలో గుర్తుకొచ్చేది ఒక సింబల్గా AndhraPradesh అనగానే తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానం. అటువంటి దేవస్థానంలో అందరికీ ఆరాధ్య దైవం, ప్రత్యేకంగా హిందువులు ప్రత్యక్ష దైవంగా భావించే ఇవాళ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు అనేది చాలా ఫేమస్. అటువంటి దాంట్లో కూడా ఈ రోజున కల్తీలు చేసేసి కలుషితం చేసేసి దేవుడు అనేది హిందువుల మనస్తత్వాన్ని వాళ్ళ యొక్క మనోభావాలను కూడా దెబ్బతీసే విధంగా చేసినటువంటి ఈ వైఎస్ఆర్ పార్టీ ప్రజలందరూ కూడా ఈ రోజున సేదరించుకునేటట్టుగా ఒక పక్కన లడ్డు విషయంలో, తిరుపతి విషయంలో ఎన్నోసార్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చెప్పారు, దారుణంగా ఉంది తిరుపతి పరిస్థితి అని చెప్పేసి. దాన్ని ఈ రోజున బట్టబయలుగా సాక్ష్యాధారాలతోటి ఇవాళ మేము చెప్పడం జరిగింది. ఒక లడ్డు విషయంలోనే కాదు, అనేక రకాలైన అవకతవకలు చేస్తూ ఉన్నారు. అట్లా జగనన్న కాలనీలో అనేక రకాలుగా అవకతవకలు పాల్పడి ఈ రోజున కోట్ల రూపాయలు ప్రజల దొమ్మును, ప్రజల సొమ్ముని దోసుకున్నటువంటి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా ఇవాళ కనపడకుండా ఎక్కడా కూడా నాయకులు అనేవాళ్ళు లేరు. వాళ్ళందరూ కూడా ఆల్రెడీ విదేశాలకి ఎవరి స్థాయిలో వాళ్ళు మరి దాక్కునేటట్టుగా ఈ రోజున పరిపాలన అందిస్తే ప్రజల ముందుకు రావాలి, ఏదైనా అడిగితే సమాధానం చెప్పాలి. మేము అడుగుతున్నాం, ఈ రోజున లడ్డులో జరిగినటువంటి అన్యాక్రాంతంలో ఏదుందో, కలుషితమైనది ఏదుందో అదంతా కూడా పూర్తిగా బట్టబయలు చేసేసి సాక్ష్యాధారాలతోటి రీసెర్చ్ ల్యాబ్ ద్వారా ప్రతి ఒక్కడు కూడా మేము తెలియపరచడం అయింది. దానికి సమాధానం కూడా చెప్పే పరిస్థితులు లేదు వైఎస్ఆర్ పార్టీ. ఎందుకంటే అత్యంత దారుణమైన పరిపాలన ఈ దేశంలో ఎవరు ఇవ్వనటువంటి పరిపాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత దారుణమైన ముఖ్యమంత్రిగా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. వైఎస్ఆర్ పార్టీ కూలిపోయింది. వైఎస్ఆర్ పార్టీ అనేదే ఈ రాష్ట్రంలో లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా మరి ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియకుండా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా ఇళ్ళల్లో వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్ కానీ కనపడకుండా వెళ్ళారంటే వాళ్ళు చేసిన దారుణాలు అత్యంత ఘోరంగా ఉన్నాయి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. చంద్రబాబు కట్టుకథలు చెప్తున్నారు, ధ్వజమెత్తిన వైసీపీ అధినేత జగన్. పారిశుద్ధ్య సిబ్బందికి మెడికల్ క్యాంప్, అతిథిగా హాజరై ప్రారంభించిన కమిషనర్ శ్రీనివాసులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.